Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి poranki. ఇది ఫేసింగ్ అయితే మాత్రం north east corner అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి మూడు వందల ముప్పై గజాలండి. గజం వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది నాన్ లేఅవుట్ అండి. ఈ ప్లాట్ కాడ నుంచి కామినేని హాస్పిటల్ మెయిన్ రోడ్ కూడా వచ్చేసి ఒక జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇదంతా కూడా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. చూస్తున్నారు కండి, దీనికి దగ్గరలో కూడా అపార్ట్మెంట్స్ ఉంది. ఇది ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా best property అండి. చూస్తున్నారు కదా, దీనికి దగ్గరలోనే అపార్ట్మెంట్ కూడా ఉంది. గజం కేవలం వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి, ఫైనల్ అయితే కాదు. కొద్దిగా మాట్లాడుకోవచ్చండి. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. north east corner మూడు వందల ముప్పై గజాలు, యాభై మూడు యాభై ఆరు కొలతలు. ఇప్పుడు మనం చూస్తుంది కామినేని హాస్పిటల్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, మంచి రద్దీగా ఉండి మంచి డెవలప్మెంట్ అయిన రోడ్డు అన్నమాట ఇది. ఈ రోడ్డుకి జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. గజం కేవలం ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. కొద్దిగా బార్గెన్ అయితే ఉందండి, ఫైనల్ అయితే కాదు. చూస్తున్నారు కదండి, north east corner రెండు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఏనండి. మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అన్నమాట. ఇన్వెస్ట్మెంట్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.